Welcome back to our channel. చెప్తున్నాం కదా, చాలా రోజుల నుంచి అన్ని షార్ట్స్ చేస్తున్నాయి. ఈసారి అయితే లాంగ్ వీడియో. నా షాప్లో ఉన్న మొత్తం యాక్సెసరీస్ నుంచి మెడిసిన్ వరకు అన్ని పూర్తిగా మీకైతే డీటెయిల్గా చెప్తాను. అలాగే బెస్ట్ ప్రైస్ డీల్స్ కూడా చెప్తాను. అలాగే వీక్లీ వన్ ఆఫర్ అయితే ఖచ్చితంగా పెడతాను. వీడియో ఎండ్ వరకు చూడి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి వీడియో అయితే కంటిన్యూ చేద్దాం కదా. ఫస్ట్ యాక్సెసరీస్ నుంచి మొదలెడతాను. యాక్సెసరీస్కి వచ్చేసరికి ఇప్పుడు వరకు ఆన్లైన్లో తప్పించి ఆఫ్లైన్లో ఎక్కడా కూడా ఏ షాప్లో దొరకలేని షెడ్యూల్స్ కానీ స్మాల్ బ్రీడ్స్ కానీ షూస్ అండి. ఈ షూస్ వాడడం వల్ల ఉపయోగం ఏంటంటే టిక్స్ కూడా మనకి డాగ్స్తో పాటు వచ్చేయడానికి ఉండదు. ఎందుకంటే మనం బయట తీసుకెళ్తాం కదా, దాని ద్వారా టిక్స్ అనేవి పావర్స్లోకి వచ్చేసి వాటి ద్వారా టిక్ ఫీవర్ వీటి వల్ల చాలా ఇబ్బంది పడుతుంది. వాటి గురించి కూడా మనం నెక్స్ట్ అయితే వీడియో చేద్దాం. అలాగే షెడ్యూల్కి వచ్చి షార్ట్ బ్రీడ్ చూస్తున్నారు కదా, ఇవి ఇవి నెక్ బెల్ట్ టైప్ యూజ్ చేస్తారన్నమాట. షో టైప్ యూజ్ అవుతుంది, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మళ్ళీ బెస్ట్ ప్రైస్. అలాగే ప్రతి డాగ్కి చిన్న డాగ్ నుంచి పెద్ద డాగ్ వరకు ఎక్కడికైనా తీసుకెళ్ళినప్పుడు బయట చేస్తుందనే భయం అయితే చాలా మందికి ఉంటుంది. వాటిలన్నింటినీ రెడీ చేసుకోవడానికి మనం అయితే మౌత్ గార్డ్, అది క్లాత్ నుంచి ఐరన్ ఉంది మన దగ్గర, ప్లాస్టిక్ ఉన్నవి అంటే చిన్న సైజ్ పప్పీ నుంచి adult size heavy breed puppy వరకు ప్రతి దానికి కూడా మన దగ్గర అయితే బ్లౌజ్ ఇవి ఉన్నాయి. అలాగే యాక్సరీస్ వచ్చేసరికి బాతింగ్ అప్పుడు యూజ్ చేయడానికి హ్యాండ్ బ్లౌజులు, ఇది లో బడ్జెట్ లో చాలా మందికి యూజ్ఫుల్ గా ఉంటుంది. అలాగే కొద్దిగా బడ్జెట్ లో పెట్టుకుందాం అనుకుంటే ఫుల్ హ్యాండ్ బ్లౌజులు, అలాగే పిగ్నోస్ కి హ్యామ్స్టర్స్ కి ఇలాంటి వాటికి వాటర్ ఫీడింగ్ ఇవ్వడానికి చాలా మంది ఇబ్బంది పడతారు. వాటికి కూడా మన దగ్గర అయితే వాటర్ ఫీడింగ్ బౌల్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే బాతింగ్ టైంలో షాంపూని అప్లై చేయడానికి మన చేతిలో అప్లై చేసుకోవడం లేదా వేరే బాటిల్ వేసుకుని ఇబ్బంది పడడం అలాంటివి కాకుండా ఇప్పుడు మనం అయితే ప్రజెంట్ ఇందులో అయితే వాటర్ వేసుకుని షాంపూ వేసుకుని మనం అయితే క్యాప్ క్లోజ్ చేసుకుని లైట్ గా ప్రెస్ చేసినప్పుడు అలా కొద్ది కొద్దిగా వస్తుంది. దాంతోపాటు మనం బ్రష్ చేయడానికి కూడా ఇదే ఉపయోగపడుతుంది. దానివల్ల మనకైతే టైం సేవ్ అవుతుంది, షాంపూ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. దీంతో పాటు ఇప్పుడు వరకు ఆన్లైన్ లో తప్పించి ఆఫ్లైన్ లో ఏ షాప్ లో ఆన్లైన్ ఇది కూడా ఆన్లైన్ లో చెక్ చేయండి. ఆన్లైన్ ప్రైస్ కంటే మనం అయితే తక్కువ ఇస్తాం. చూస్తున్నారు కదా ఎలా వస్తుందో. దీనివల్ల క్యూ కూల్ టైప్ హెయిర్ వస్తుంది అనమాట. దీని ద్వారా వచ్చి మన డాగ్ ఊడిపోయిన హెయిర్ అంతా దీని ద్వారా మనం అయితే రిమూవ్ చేసేందుకు అవకాశం ఉంటుంది. అలాగే చాలా యాక్సరీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూస్తున్నారు కదా. మొత్తం ట్రీట్ కాన్స్ మొత్తం మీకు ఏది కావాలన్నా సరే నెయిల్ కటర్స్ అని, నెయిల్ ట్రిమ్మర్స్ అని మొత్తం యాక్సరీస్ అన్ని ఉన్నాయి. అలాగే ప్లేఫుల్ టాయ్స్ బెస్ట్ ప్రైస్ లో చూస్తున్నారు కదా. మన డాగ్స్ అయితే చాలా ఇప్పుడు ఇంట్లో పిల్లలకన్నా ఆడుకోనాకే టైం దొరుకుతుందో లేదో తెలియదు కానీ మన డాగ్స్ అయితే ఆడుకోనాక చాలా కావాలని చెప్పేసి అంటున్నారు. అలాగే మన దగ్గర అయితే అన్ని కూడా ఉన్నాయి డాగ్స్ కావాల్సిన యాక్సరీస్, బౌల్స్. అలాగే గ్రూమింగ్ వచ్చేసరికి మూడు రకాల బ్రష్లు అయితే తీసుకొచ్చాం. ఇవి ఆన్లైన్ లో తప్పించి ఆఫ్లైన్ అయితే మాక్సిమం దొరకడం కూడా దొరకవు. అలాగే ఏంటంటే లాంగ్ హెయిర్ ఉన్న బ్రీడ్స్కి అయితే చాలా ఉపయోగపడుతుంది ఇది. ఎందుకంటే లాంగ్ హెయిర్ ఉండి బాగా కర్లీగా ఉండలు కట్టేయడం చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. అలాంటి వాటికి అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. దాంతో పాటు ఈ బ్రష్ చూస్తున్నారు కదా, ఆన్లైన్ లో ఉన్న ప్రైజుల కంటే తక్కువ ప్రైజులకే మనం అయితే యాక్సరీస్ అయితే సేల్ చేస్తున్నాం. అది ఏదన్నది కాదండి, అన్ని రకాలు మొత్తం యాక్సరీస్ అన్నిటికీ కూడా బెస్ట్ ప్రైజ్ లో మాత్రం సేల్ చేస్తున్నాం. అలాగే ప్రతి డాగ్కి ఎక్కువగా యూజ్ చేసేవి ట్రీట్స్ అండి. ప్రజెంట్ అయితే ట్రీట్స్ మన దగ్గరకు వచ్చేసరికి అన్ని రకాల ట్రీట్స్ ఉన్నాయండి. అన్ని బ్రాండెడ్ ట్రీట్స్ మొత్తం అన్ని కూడా అన్ని రకాల ట్రీట్స్, చికెన్ నుంచి నాన్ వెజ్, వెజ్ అలా డిఫరెంట్ టైప్స్, డిఫరెంట్ ఫ్లేవర్స్, అన్ని రకాల బ్రాండెడ్ ఐటమ్స్ అయితే మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే టాయ్స్కి వచ్చేసరికి టాయ్స్ కూడా చూపించాను కదండి, అన్ని రకాల టాయ్స్ కూడా ఉన్నాయి. చాలా రకాల టాయ్స్ ఉన్నాయండి చూడండి.
అన్ని టాయ్స్, బెల్స్, ఇంకే వచ్చేసరికి రోప్స్ గట్రా చాలా మంది చైన్ యూజ్ చేసి బా ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడే వాళ్ళకైతే ఇప్పుడు రోప్స్ కూడా ఉన్నాయండి. మంచి క్వాలిటీ రోప్స్ అండి, మళ్ళీ లో క్వాలిటీ అయితే కాదు ఇవి, చాలా బ్రాండెడ్ క్వాలిటీలో తీసుకొచ్చాం మనం అయితేని. అలాగే సిజ్జుల్ కాంచి స్మాల్ టైప్ బ్రీడ్స్ అన్నట్లకి ఈ బెల్స్ చాలా ఇష్టపడతారండి ఇంటికాడ లేడీస్ గట్రనే. ఎటు ఎక్కువ డాగ్స్ అనేవి ఈ బెల్స్ ఉపయోగించడం జరుగుతుంది ప్రజెంట్. అవి కూడా తీసుకురావడం జరిగింది, అవి కూడా మంచి ప్రైస్ లో ఉన్నాయి. అలాగే వెట్ వైప్స్ అండి, ఆఫ్ ఆన్లైన్ లో దొరికే వెట్ వైప్స్ ఇప్పుడు ఆఫ్లైన్ లో కూడా మన విజయశ్రీ వెట్ మెడికల్స్ లో దొరుకుతుందండి. ఎక్కడ అనుకుంటున్నారు కదా, మన తుని లొకేషన్ అండి. ఎండింగ్ లో అయితే మొత్తం పూర్తి డీటెయిల్స్ అయితే నేను ఇస్తాను. ఖచ్చితంగా వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ అయిందో కొట్టకండి మరి. అలాగే చూస్తున్నారు కదా, నిన్న మొన్న చెప్పానండి నేను ఒక వీడియో చేశాను ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ బ్రావెక్టో గురించి. ఇదైతే బాగా వైరల్ అయింది. ఈ బ్రావెక్టో టాబ్లెట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అలాగే సరౌండింగ్ ఒక హండ్రెడ్ కేఎం వరకు మేమైతే ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామండి. అలాగే బ్రావెక్టో పెట్టలేను అనుకున్న వాళ్ళకి స్పాటాన్ ఉంటుందండి. స్పాటాన్ వీటి గురించి కూడా నేను విడివిడిగా వీడియో చేస్తాను. మీకు దేని గురించి వీడియో కావాలనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. వాటి గురించి నేనైతే వీడియో అయితే విడిగా మళ్ళీ షార్ట్ వీడియోస్ చేసి క్లియర్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూస్తున్నారు కదా స్పాటాన్, ఇదైతే టూ హండ్రెడ్ నుంచి అవైలబుల్ ఉంటాయండి. ఇది కూడా వెయిట్ని బట్టి మనం అనేది యూజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే షాంపూస్కి వచ్చేసరికి బ్రాండెడ్ షాంపూస్ అండి, అన్నీ కూడా బ్రాండెడ్ ఓమైడాగ్ బ్రాండెడ్ నుంచి అయితే మనం అయితే తీసుకొచ్చాం. టిక్స్కి కానీ, అలాగే వైట్నింగ్ షాంపూస్ కానీ, అలాగే లాంగ్ హెయిర్ ఉన్న వాటికి షాంపూస్ కానీ అన్నీ ఉన్నాయి. అలాగే షాంపూసే కాకుండా ఇప్పుడు ఏంటంటే డ్రై బాత్ షాంపూస్ అండి, మనం బాత్ చేయకుండా డ్రై బాత్ షాంపూస్ కూడా మనం అయితే తీసుకొచ్చాం. ప్రజెంట్ అంటే సడన్ గా ఏదైనా ఊరు వెళ్ళాలంటే బాత్ చేయించి దాన్ని ఆరబెట్టి వెళ్ళి ఇబ్బంది లేకుండా మనం ఏంటంటే డ్రై బాత్ షాంపూ యూజ్ చేయడం వల్ల అయితే చాలా స్పీడ్ గా మన డాగ్ బాతింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. అలాగే రీజనబుల్ ప్రైస్ లో బెస్ట్ క్వాలిటీలో మంచి స్మెల్ వచ్చింది పర్ఫ్యూమ్ తో ఉండే షాంపూస్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. అవి కూడా చూస్తున్నారు కదా, ఇవి కూడా మనం మంచి ప్రైజ్లు ఇస్తున్నాం. అలాగే రీజనబుల్ ప్రైస్, అలాగే బెస్ట్ క్వాలిటీ. అలా అని చెప్పేసి రీజనబుల్ ప్రైస్ తగ్గించి చెప్తున్నారు కదా, క్వాలిటీ ఉండదు, ఏదో చెత్త క్వాలిటీ తెచ్చి అమ్మడం అదైతే మనకైతే ఎప్పుడు చెయ్య. అలాగే డాగ్స్ వచ్చేసి పర్ఫ్యూమ్స్, మన హ్యూమన్స్ లో కూడా ఎంత బెస్ట్ పర్ఫ్యూమ్స్ అయితే నేనైతే చూడలేదు. నేను యూజ్ చేసేది కూడా అంత బెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే ఇవైతే చాలా బెస్ట్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాయి. డాగ్స్ అయితే రీఫ్రెష్ గా చాలా ఫ్రెష్ గా ఉంటున్నాయి. మనం ఎక్కడికైనా ట్రావెల్ అప్పుడు బయట తీసుకెళ్ళినప్పుడు గట్రా పక్క వాళ్ళు ఇబ్బంది పడకుండా మనం అయితే డాగ్స్ కి ఈ స్ప్రే అనేది అదే పర్ఫ్యూమ్ అనేది యూజ్ చేయడం అయితే చాలా బెస్ట్ గా ఉపయోగపడుతుంది. అలాగే బడ్జెట్ లో కావాలి సోప్స్ అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. అలాగే టిక్స్ కి కట్ట అన్నిటికీ కూడా ఉపయోగపడేలాగా ఇదైతే వచ్చేసి మామూలుగా నార్మల్ గా యూజ్ చేసుకునే సోప్ అండి, అది టిక్స్ పట్టకుండా ఉపయోగపడుతుంది. అలాగే నీమ్ సోపు, ఇవి కూడా టిక్స్ కి పనిచేస్తుంది. అలాగే నో టిక్స్, ఇది ప్రజెంట్ మార్కెట్ లో ట్రెండింగ్ గా నడుస్తుంది. ఎందుకంటే ఆవులకు కానీ గేదెలకు కానీ టిక్స్ పడుతుంటే యూజ్ చేస్తున్నారని చెప్పి చాలా మంది ఉన్నారు. ఇదైతే పర్ఫార్మెన్స్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉందని చెప్పేసి మేము చెప్పడం కాదండి, కస్టమర్ చాలా మంది చెప్పారు. ఒకసారి చెక్ చేసి కూడా మీరు చూడొచ్చు. అలాగే అలాగే సోప్స్ ఇంకా షాంపూస్ ఇంకా చాలా బ్రాండ్లు ఉన్నాయండి. కొన్ని అయితే మన లోపల ఉన్న వల్ల తీయలేదు, కొద్దిగా తర్వాత అయితే నేను చేస్తాను. అలాగే అన్ని బ్రాండెడ్ షాంపూస్ అన్ని కూడా ఉన్నాయి. నార్మల్ కంపెనీస్ విర్బ్యాక్ నుంచి మొత్తం ప్రతి కంపెనీ, హిమాలయ కంపెనీ ప్రతి షాంపూస్ అయితే మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే డాగ్స్ కి సంబంధించిన మెడిసిన్ మొత్తం అంతా అవైలబుల్ గా ఉందండి. ఏ మెడిసిన్ కావాలన్నా డీవార్మింగ్ నుంచి మనకి ఎండింగ్ అన్ని బ్రాండెడ్ డీవార్మింగ్ టాబ్లెట్స్, సిరప్స్ అన్ని కూడా ఉన్నాయి. పప్పీస్ కి ప్రజెంట్ అయితే డీవార్మింగ్ సిరప్స్ బాగా యూజ్ చేయాలి కాబట్టి స్టార్టింగ్ నుంచి ఫిఫ్టీన్ డేస్ ఒకసారి డివార్మింగ్ అనేది యూజ్ చేస్తాం. అలాగే వన్ మంత్కి, అలాగే ఫిఫ్టీ ట్వంటీ ఫైవ్ డేస్, అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్కరు ఒక్కొక్కలా యూజ్ చేస్తారు. వాటి గురించి కూడా నేను ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక సింగిల్గా డివార్మింగ్ ఎలా చేయాలి, ఏ టైంలో చేయాలి, ఎంత క్వాంటిటీలో చేయాలి అనేది అయితే చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది ఆ వీడియో కావాలనుకుంటే ఖచ్చితంగా చిన్న కామెంట్ అయితే చేయండి. నేనైతే వీడియోస్ అయితే ప్రతి దానికి ఇవాళ నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే చేస్తాను. మీకు బెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం అయితే నేనైతే ట్వంటీ ఫోర్ బై సెవెన్ కష్టపడి మీకు బెస్ట్ రిజల్ట్ అలాగే బెస్ట్ ప్రొడక్ట్స్ అన్ని తీసుకొస్తాను. ఖచ్చితంగా సపోర్ట్ అయితే చేయండి. చాలా మంది నా వీడియోస్ అయితే చూస్తున్నారు, ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ వీడియోస్ అయితే చూస్తున్నారు. ఖచ్చితంగా లైక్ చేసి చిన్న కామెంట్ చేస్తే మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను ఇంకా ముందుకు వెళ్ళడానికి చాలా అవకాశం ఉంది. అలాగే డాగ్స్కి డైజెషన్ సిరప్, అలాగే మన దగ్గర వచ్చేసి న్యూరోకైన్ సిరప్ నుంచి, అలాగే కాల్షియము, మల్టీవిటమిన్, అలాగే very best best multi star, అలాగే అన్ని రకాల బ్రాండెడ్ డాగ్ సిరప్స్, అలాగే గేదెలకు కానీ అన్నిటికీ కూడా మన దగ్గర అయితే మెడిసిన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అలాగే ప్రైజెస్ వచ్చేసరికి బ్రాండెడ్ అన్న తర్వాత అంత డిస్కౌంట్ అయితే ఉండదు కదా, బ్రాండెడ్లో కూడా మనం అయితే డిస్కౌంట్ ఇస్తాం. అలాగే రీజనబుల్ ప్రైస్లో ఇస్తాం. ఇంకా మీకు ఎవరికైనా ఎటువంటి మెడిసిన్ కావాలన్నా, కొత్తగా ఇక్కడ ఎక్కడ దొరకని మెడిసిన్ మీకే కావాలని చెప్పేసి నేను చెప్పింది సరే, మనం అయితే ఆర్డర్ చేసి దాన్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. అలాగే డాగ్స్కి వచ్చేసరికి గ్రేవీస్ అండి, రోల్స్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ గ్రేవీస్ కూడా ఉన్నాయి. అలాగే గేదెకి సంబంధించిన యాంటీబయాటిక్ సూపులు, అలాగే గేదె కట్టుకు రావడానికి బ్రాండెడ్ ఇప్పటి వరకు మన తుల్లో ఎక్కడ దొరకనటువంటి బ్రాండెడ్ టాబ్లెట్స్ అయితే మనం తీసుకొచ్చాం. ఇది చూడండి, కావాలంటే ఆన్లైన్లో చెక్ చేయండి. ఆన్లైన్లో తప్పించి ఎక్కడ ఆఫ్లైన్లో కూడా దొరకలేనండి ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీల టాబ్లెట్స్ తీసుకొచ్చాం. అలా కొట్టుకు రావడానికి కానీ దేనికి కానీ. అలాగే పొదువాకు సంబంధించి కొన్ని కొన్ని వ్యాధులకు సంబంధించిన సూపులు అండి, అన్ని రకాల వ్యాధులకి అలాగే పెయిన్స్కి అన్నిటికీ కూడా సూపులు అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అలాగే సిరప్లు కూడా ఉన్నాయి. అలాగే పౌడర్ టైపు టాబ్లెట్స్, అలాగే ఏ దెబ్బ తగిలినా సరే మనకు కావాల్సిన మన బాగా ఎక్కువ టాపిక్ క్యూర్ అండి, బాగా ఎక్కువ యూజ్ చేస్తారు. అలాగే బెస్ట్ పర్ఫామ్ ఇచ్చే ఈ స్ప్రేలు కూడా మన దగ్గర అయితే ఉన్నాయి. అదే ఆలు స్ప్రే అండి. ఆలు స్ప్రే అనేది చాలా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది, చాలా వాటికి కూడా యూజ్ఫుల్ అవుతుంది. ఖచ్చితంగా స్టోర్ని అయితే ఒకసారి వచ్చి చూసి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోండి. అలాగే కేజెస్కి వచ్చేసరికి కేజెస్ చూస్తున్నారు కదా, ఆన్లైన్లో కేజెస్ కొనుక్కుని ఇబ్బంది పడొద్దండి. ఆఫ్లైన్లో మన స్టోర్కి వచ్చి డైరెక్ట్గానే ఆన్లైన్లో ఉన్న ప్రైస్ కంటే నేను ఒక వంద రూపాయలు కానీ పది రూపాయలు కానీ ఖచ్చితంగా తగ్గించి తీసుకుంటాను తప్పించి ఎక్కువ ప్రైస్ అయితే తీసుకోనండి ఏది కూడా. మీరు చెక్ చేసుకోవచ్చు, నా ముందే చెక్ చేసుకోవచ్చు. ఈ కేజెస్ విషయంలో అయితే ప్రైజెస్ అయితే నేను చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తాను. అలాగే సరౌండింగ్ ఒక ఫిఫ్టీ కేఎం వరకు అయితే ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ ఉంది, మనం అయితే ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాం కేజెస్ వచ్చేసరికి. అలాగే బెల్ట్లు ఆన్లైన్ లో దొరికితే చూస్తున్నారు కదా, ఆన్లైన్ లో ఇట్లా ట్రెండింగ్ లో ఉంటాయండి ఈ బెల్ట్స్ అయితేనే మనం అయితే తీసుకొచ్చాం. చూస్తున్నారు కదా, బాడీ బెల్ట్ క్వాలిటీ అయితే మాత్రం ఎగ్దమ్ ఉంటుందండి మన దగ్గర క్వాలిటీ వచ్చేసరికి. అలాగే ఈ స్టిక్కర్ ఉంది కదండి, ఇది రిమూవ్ చేసుకుని మనం మన పప్పీస్ నేమ్స్ కూడా ప్రింటింగ్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. మీకు అలాగే ప్రింటింగ్ కావాలి, ప్రత్యేకంగా మేము ప్రింటింగ్ చేయించమంటే కూడా మనం పాసిబుల్ అయినంత వరకు మేము కూడా ప్రింటింగ్ చేయించిస్తామండి. అలాగే గొర్రెలకు సంబంధించి ప్రతి మందు అయితే మన దగ్గర ఉందండి. అలాగే ఎర్ర మందు అని చెప్పేసి, జలగ మందు అని చెప్పేసి, బలం మందు అని చెప్పేసి అన్ని రకాల మందులు అయితే మన దగ్గర ఉన్నాయి. గొర్రెకి ఏది కావాలన్నా సరే ఇంజక్షన్ నుంచి హైబ్రిడ్ మామూలుగా కాలుష్యం వరకు ఏది కావాలన్నా సరే మనం అయితే అవైలబుల్ దగ్గర ఉన్నది. అలాగే మీకు ఇంకా పెద్దగా మోతాదులో అంటే ఒక ఇరవై లీటర్ టిన్లు, ముప్పై లీటర్ టిన్లు బల్క్గా కావాలనుకోండి, వాళ్ళకి ఇంకా హోల్సేల్ ప్రైస్ చేస్తాము. అలాగే బల్క్ ఐటమ్స్ కూడా తెప్పించేస్తాం. అలాగే మనం అయితే ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేస్తే మీకు ఏం కావాలనేది ఒకసారి చూసినప్పుడు మన దగ్గర ఏం మెడిసిన్ ఉన్నదనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. అప్పుడు మేమైతే మీకు ఏది కావాలని దానికి తగ్గట్టు మీ సొల్యూషన్ అయితే ఇస్తాం. ఏ ప్రాబ్లం వచ్చినా ఖచ్చితంగా సొల్యూషన్ అయితే మన దగ్గర అయితే ఖచ్చితంగా దొరుకుతుందండి. అలాగే చూస్తున్నారు కదా, అన్ని కూడా బ్రాండెడే, ఏది కూడా తక్కువ రకం తెచ్చేసి అమ్మేసి ఈ రోజు వ్యాపారం చేసి ఆపేసి టైప్లో మనం అయితే ఎప్పుడు చేయమండి. అన్ని కూడా బ్రాండెడ్ చేసాం. అలాగే సెలైన్స్ వచ్చేసరికి సెలైన్స్ కూడా ఉన్నాయండి. అలాగే డాగ్స్ వచ్చేసరికి ఫుడ్ కూడా ఉంది. ఇంకా కొద్దిగా ఐటమ్ అయితే మనకి డెలివరీ టైంలో ఉంది, అందువల్ల లేట్ అయింది. అలాగే ఆన్లైన్ లో చూపించే డాగ్స్ కి కావాల్సిన హోమ్స్ అండి ఇవి, దానికి ఇల్లు మనం అయితే డాగ్స్ హోమ్స్ కూడా ఉన్నాయండి. అలాగే రీజనబుల్ ప్రైస్ లో కూడా ఇస్తాను ఇది వచ్చేసరికి. అలాగే బెడ్స్ అండి, బెడ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అలాగే చాలా సైజులు ఉన్నాయి, అన్ని కూడా ఉన్నాయి మన దగ్గర. అవి కూడా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తాను, ఆన్లైన్ ప్రైస్ లాగే తగ్గించిస్తాను మళ్ళీని. అలాగే డాగ్స్ వచ్చేసరికి బౌల్స్ ఉంటాయి కదండి, అంటే ఫీడింగ్ బౌల్స్ అండి. అన్ని సైజులు బౌల్స్ ఉన్నాయండి. వీటిలో ఆఫర్ కూడా ఉందండి. ఎవరికైనా కావాలంటే కింద బౌల్స్ అని చేసి కామెంట్ చేసి, లేదంటే వాట్సాప్ లో నా నెంబర్కి వాట్సాప్ లో రెండు నెంబర్లు ఉన్నాయండి కదా స్క్రీన్ మీద, ఆ రెండిట్లో ఏ నెంబర్కి అయితే ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. బౌల్స్ ప్రైజెస్ కనుక్కోండి. మీరు సరౌండింగ్ లో ఉన్న వేరే షాప్స్ లో కూడా ప్రైజెస్ కనుక్కోండి. మన దగ్గర రీజనబుల్ అయితే మన దగ్గర తీసుకోండి. అలాగే బెడ్స్ వచ్చేసరికి ఇంకో ఇంకో సైజ్ ఇది. అలాగే రెండు సైజులు బెడ్స్. అలాగే ఇప్పుడు వరకు ఎక్కడ కూడా చూడలేనటువంటి డాగ్ కి మంచం అండి. ఈ మంచం కూడా మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉంది. చాలా స్ట్రాంగ్ గా ఉంటది. ఎంత స్ట్రాంగ్ ఉంటుంది అనేది నేను లాస్ట్ ఒక షార్ట్ వీడియోలో చేశాను, ఒకసారి చూడండి. అలాగే ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ ఇస్తాను. అదే లోకల్ కస్టమర్ మన ఫాలోవర్స్ అయితే వాళ్ళకైతే ఇంకా బెస్ట్ డిస్కౌంట్స్ కూడా ఇస్తాను. ప్రతిసారి చెప్పింది నేను ఒకటే, మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అంత మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే ట్రై చేయగలను. అలాగే నా దగ్గర ఉన్న ప్రతి నాలెడ్జ్ ని మీతో షేర్ చేసుకోవాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్ అయితే ఖచ్చితంగా ఫాలో చేయండి. మనకి రెండు పేరు. అలాగే చాలా మందికి ఆవులకు కానీ కుక్కలకు కానీ ఎప్పుడైనా ఇన్ఫెక్షన్స్ కానీ ఏమైనా జరిగినప్పుడు ఏంటంటే ఇవి బ్యాక్ సైడ్ తిరిగి వాటిని నాకడం వల్ల అది అనేది తగ్గట్లేదు. వాటి కోసం అయితే నెక్ బెల్ట్స్ అండి, ఇది ఈ కాలర్ అని చెప్పేసి అంటారు. మార్కెట్ లో ట్రెండింగ్ లో లేవు, మనం అయితే తీసుకొచ్చాం వాటిని. వీటిని యూజ్ చేయడం వల్ల అయితే మనం వాటికి ఏమైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు వాటిని నాకకుండా కానీ, వాటికి ఏమైనా మెడిసిన్ యూజ్ చేసినప్పుడు అవి అనేది ఇచ్చింగ్ చేసుకోకుండా వేరే ప్లేస్ లో అలా వాటికి అయితే చాలా ఉపయోగపడతాయి. ఇవి అయితే మన దగ్గర లార్జ్ సైజ్ నుంచి స్మాల్ సైజ్ సైజ్ వరకు అన్ని కూడా ఉన్నాయి. అలాగే రీజనబుల్ ప్రైస్ అండి, ఏదైనా రీజనబుల్ ప్రైజే, ఏది కూడా మీకు ఎక్కువ రేట్ అయితే తీసుకోనండి. ఎందుకంటే మనం మార్కెట్లో మంచి ప్రోడక్ట్ ఇవ్వాలి, మార్కెట్లో మంచి పేరు రావాలి. దానికోసం అయితే నేను ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉంటాను. మీకోసం అయితే నేను ఇంకా కష్టపడుతుంటాను. అలాగే మినరల్ మిక్చర్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఒక్క బ్రాండే కాదండి, రెండు మూడు రకాల బ్రాండ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే వ్యాక్సిన్కి వచ్చేసరికి చాలా మందికి తెలియట్లేదండి వ్యాక్సిన్. మేమైతే గొర్రెలకు కానీ గేదెలకు కానీ ప్రతి జంతువుకి యానిమల్కి మనం అయితే వ్యాక్సిన్ అయితే వేస్తాం. అలాగే లార్జ్గా ఎక్కువగా అంటే ఒక వంద గొర్రెలు యాభై గొర్రెలు అలా ఉన్న వాళ్ళకైతే మేము ఇంటికి వచ్చే వ్యాక్సిన్లు అన్నీ వేస్తామండి. అలాగే వెయ్యి రెండు వేలు మూడు వేలు ఎన్ని వేలు వరకునా సరే మనం వ్యాక్సిన్ అయితే కంప్లీట్గా చేస్తాం.
అలాగే మన దగ్గర ఎక్కడ దొరకని చెప్పేసి ఎన్డీకిల్డ్ వ్యాక్సిన్స్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఆ, ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న ఈ ఈవీ ఎన్డీకిల్డ్ చెప్పేసి వ్యాక్సిన్ ఉందండి, ప్రజెంట్ బాగా పనిచేస్తుంది ఇది. ఇవి కూడా మన దగ్గర అయితే వ్యాక్సిన్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. డాగ్స్కి సంబంధించిన అన్ని వ్యాక్సిన్లు కూడా ఉన్నాయి. అలాగే నేనైతే ఇండియన్ బ్రీడ్ నాటు కుక్కలు, అదే వీధి కుక్కల కోసం అయితే నేను పర్సనల్గా మా షాప్ తరపున నా తరపున అయితే నేను ఒక నిర్ణయం అయితే తీసుకున్నాను. అదైతే స్ట్రే డాగ్స్ గురించి అయితే నేను ఇందాక చెప్పాను కదా, అదైతే ఏంటంటే నేను స్ట్రే డాగ్స్ గురించి అయితే ఒక నిర్ణయం తీసుకున్నాను. అదే మా షాప్ తరపు నుంచి కానీ కొంచెం మంది స్ట్రే డాగ్స్ చాలా ఇష్టపడుతున్నాను. నేనైతే బ్రీడ్ డాగ్స్ సేల్ చేస్తున్నాను అని చెప్పి స్ట్రే డాగ్స్ ఎప్పుడు వ్యతిరేకం కాదు. నేనైతే స్ట్రే డాగ్స్ కూడా ఎప్పుడు సేఫ్గా ఉంచాలని చెప్పేసి కోరుకుంటాను. అలా చేసే వాళ్ళకి సపోర్ట్ కూడా చేస్తాను. లాస్ట్ టైం చూసారు కదా, మా సపో షాప్ తరపున కూడా సపోర్ట్ చేశాను. అలాగే చాలా వాటికి చేసాం, కానీ అన్నిటికీ వీడియో చేయట్లేదు. వీడియో చేస్తే ఏమంటున్నారంటే మీరు షాప్ ప్రమోట్ చేసుకోవడం కోసం స్ట్రే డాగ్స్ యూజ్ చేసుకున్నారని చెప్పేసి అంటున్నారని చెప్పేసి నేనైతే ఆ వాటి కోసం ఒక నిర్ణయం తీసుకున్నాను. అదేంటనేది నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. వీడియోని ఇంతవరకు చూసావు కదా మాయా, మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీస్లో కానీ ఏ విధమైన పెట్స్ పెంచుకున్నా, అలాగే యానిమల్స్ గేదెలు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ కోళ్ళు కానీ ఏం పెంచుకున్నా వాళ్ళకైతే ఈ వీడియోని షేర్ చేయి. వాళ్ళలో ఒక్కరికైనా సరే ఈ వీడియో అయితే యూస్ఫుల్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి. అలాగే మీ రిలేటివ్లో ఎవరికైనా షేర్ చేయాలనిపిస్తే నేను చెప్పింది కరెక్ట్, నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది, మనోడు ఏమన్నా కంటెంట్ ఇవ్వగలరు అనుకుంటేనే షేర్ చేయండి. Thank you.